ఈరోజు నమస్కారం, బాపనపల్లి శారీస్ బాపట్ల. ఈరోజు బెడ్షీట్స్ మీకు ప్యూర్ కాటన్ చూపిస్తున్నాను, పాలి కాటన్ రెండు రకాలు చూపిస్తున్నాము.
ఓకే.
ఫస్ట్ చూపించింది మాత్రం ఒక సింగిల్ బెడ్షీట్స్ 500కి 4 వస్తాయి, 4 పీస్ వస్తాయి.
500 రూపీస్కి 4. ఓకే.
యాక్చువల్గా మీకు 125 రూపీస్ పడ్డట్టు. ఈ షీట్ వేసే విడిగా మీకు టవల్ కూడా రాదు రేటుకి.
ఎస్, నిజమే.
ఒక టవల్ కానీ ఒక నాప్కిన్స్ కూడా ఈరోజు మంచి నాప్కిన్ కూడా రాదు. 500 4 పీసెస్ సార్ ఇవి.
ఓకే.
ఇది పాలికాటు, మిగతా అన్నీ కూడా 4 6 5 6 6 6 9 by 9 total pure cotton.
Okay.
ఇది పాలికాటు, ఇది ఒకటి మాత్రం పాలికాటు.
ఇది ఎంత సైజ్ అన్నారు?
4 6 సైజ్ వస్తుంది, 4 6 సైజ్ వస్తుంది.
4 6 వస్తుంది. ఓకే.
ఇలా Only sheet, pillow covers ఉండవు, పిల్లో కవర్స్ ఉండవు.
Okay. Only bed sheet, pillow covers ఉండవు.
ఏదైనా సెలెక్షన్ చేసుకోవచ్చు. 500 4 పీస్ వస్తాయి.
500 రూపీస్కి 4.
దీంతోపాటు వింటర్ సీజన్ కాబట్టి ఉలెన్ కూడా దీంట్లో ఇచ్చేస్తున్నాము.
ఓకే.
500 4 పీస్ వస్తాయి కూడా.
అవి కూడా. ఓకే.
కలర్స్ అన్నీ కూడా మీకు సేమ్. సపోజ్ దీంట్లోనే 2 పీస్ కావాలని ఇస్తాం, 3 పీస్ కావాలని ఇస్తాం.
ఓకే.
ఒకే కలర్ 3 పీస్ 4 పీస్ కావాలని వస్తుంటారు అన్నమాట. కలర్స్
నైస్.
డిజైన్స్ అన్ని కూడా న్యూ డిజైన్స్ మొత్తం.
ఓకే. నైస్ అండి. ఓకే. మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్తో.
లాస్ట్ టైం చెప్పాం కదా, నవంబర్ 15 నుంచి ఆఫర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి నీళ్ళు 10,000 నుంచి 25,000, 10,000 స్టార్టింగ్ అనమాట. 20,000, 25,000, 50,000 అలా కంపల్సరీ గిఫ్ట్లు సపరేట్ ఉంటాయి అనమాట.
ఓకే.
మీకు రాబోయే రోజుల్లో గిఫ్ట్లు కూడా చూపిస్తాము. డిఫరెంట్ డిఫరెన్స్
నైస్ అండి. ఇవన్నీ కూడా పాలీ కాటన్ వస్తుంది. Any 4 sir?
4 piece 500కి వచ్చేసి.
500 rupees మాత్రమే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డిఫరెంట్ మోడల్ ఉందండి. అండ్ ఇది వచ్చేసరికి
ఇది వచ్చేసరికి ఉలెన్ వెయిట్లెస్ బెడ్షీట్ వస్తుందండి.
ఓకే, ఉలెన్లో వెయిట్లెస్.
వెయిట్లెస్ వచ్చేసింది. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి
ఓకే.
సేమ్ ప్రైస్ వస్తే సేమ్ ప్రైస్ ఇచ్చేస్తాం. 500కి 4 పీస్ ఇస్తాం.
ఓకే. Nice nice.
Weightless వస్తుంది, మనం ఎక్కడికైనా క్యారీ చేయాలన్నా కూడా ఈజీగా ఉంటుంది అన్నమాట.
ఈజీగా ఉంటుంది.
జర్నీ పర్పస్ కానీ
ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఆ పాలీ కాటన్లో ఉలెన్లో చూసామండి, వెయిట్లెస్ వస్తుంది అనమాట. That cost కూడా మీరు చూసినట్లయితే ఎనీ 4 తీసుకోవాలి సార్. ఇప్పుడు అందులో 2 ఇందులో 2 తీసుకోవచ్చా?
వీటిలో పాలికట్లో వీళ్ళు రెండు కలిపి అట్లా తీసుకోవచ్చు, అలా తీసుకోవచ్చు.
అలా తీసుకోవచ్చు కదా.
ప్రైస్ ఒకటే కాబట్టి సేమ్ అలానే ఇచ్చేస్తాం, ఇబ్బంది లేదు.
ఓకే, వాటిల్లో రెండు, వీటిల్లో రెండు. నైస్ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ కాటన్లో బెడ్షీట్స్ అండి. అండ్ లాస్ట్ టైం కూడా మనం వీడియో అనేది చేసాము. ఈసారి అయితే న్యూ కలెక్షన్, న్యూ లుక్స్తో అనమాట. ఎంత బాగుందో ఈ కలర్ కాంబినేషన్. సార్ ఇది సైజ్ ఎట్లా?
4x6 అండి ఇది.
ఓకే,
4x6 వస్తుంది. Pillow covers 2 pillow covers వస్తాయి.
2 pillow covers,
అయితే pure cotton, pure cotton Bombay cotton వచ్చేస్తుంది.
pure cotton. ఓకే,
సైజు కూడా ఇవి కూడా 18 into 27 వస్తాయి పిల్లో కవర్ సైజు కూడా.
ఆహా,
ఇది 4x6 sheet వస్తుంది.
ఓకే,
2 సెట్స్ తీసుకుంటే 700కి ఇస్తారు, 700 రూపీస్కి ఇస్తారు.
2 sets 700 rupees. ఓకే,
ఇలా మీకు ప్రతిదీ ఇలా ఓపెన్ చేయడం కష్టము.
అవును, కలర్స్ ఆహా,
4-6 వరకు మీకు కలర్స్ చూపిస్తాను. కలర్స్ ఏది బాగలేదో అది తీసుకోండి.
అదే బాగుంటుంది. ఓకే, పేస్టల్ వచ్చాయండి ఆల్మోస్ట్ కలర్స్ అన్నీ కూడా. మీకు చూసినట్లయితే ఓపెన్ చేసిందే అడుగుతున్నారు మీరు, అందుకని చెప్పేసి మీకు ఈ విధంగా చూపిస్తున్నాము. ప్రతిదీ బాగుంటుందండి. కలర్ కాంబినేషన్స్ అయితే ప్రతిదీ కూడా సూపర్ కలర్ కాంబినేషన్. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి.
దీంట్లో మీకు ఏది బాగాలేదంటే అది ఓపెన్ చేసి మీకు పిక్ పంపిస్తాం కావాలంటే.
ఎక్కువ. ఓకే,
బాగలేని పంపిద్దాం, బాగున్నది వద్దు. ఎందుకంటే కలర్స్ చాలా క్లాస్గా ఉంటాయి అన్నమాట.
క్లాస్ కలర్స్, అవును, మంచి పేస్టల్ కలర్స్ వచ్చాయి.
పేస్టల్ కలర్స్ చాలా బాగుంటాయి. కలర్స్
నైస్.
కలర్స్ మాత్రమే ఈ దగ్గర ఉన్నట్టుగా ఇప్పుడు రాలేదండి. చాలా బాగున్నాయి కలర్స్, ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయి.
అవును, మంచి క్లాస్ ఉన్నాయి.
సెల్ఫ్ బ్రాసో స్టైల్ ఉంటుంది కానీ ప్రింట్ అనమాట. ఇది డార్క్ కలర్, డార్క్ కలర్ వస్తుంది.
నైస్.
ఇవన్నీ కూడా 4-6 టోటల్ 4-6 సైజ్ ఇది.
ఓకే,
కంపల్సరీ 2 పిల్లో కవర్స్ వస్తాయి. మనం కంపల్సరీ లోపల ఉంటాయి పిల్లో కవర్స్ అనేవి.
ఓకే, 2 పిల్లో కవర్స్ అనేది కంపల్సరీ ఉంటాయి. మరొక colour combination. Next beautiful colour. Okay, nice.
Saris కాదు, పర్టికులర్ వినండి, బెడ్షీట్స్ ఇవి.
<laughs> డిజైన్స్ అలా ఉన్నాయి.
ఎందుకంటే శారీస్ చూపించి ఇప్పుడు శారీస్ చూపించారు, కొన్ని శారీస్ తర్వాత మేము బెడ్షీట్ కాదు అనుకోలేదండి అనుకుంటే పనవదు. స్క్రిప్ట్ ఇక్కడ కంటెంట్ చూస్తుండాలి, చూస్తే అప్పుడు అర్థమవుతుంది.
అవును, వీడియో స్కిప్ చేస్తే మంచి మంచి డిజైన్స్ మిస్ అయిపోయినట్లే అండి. ఎందుకంటే చాలా క్లాస్గా ఉన్నాయి colour combinations. So beautiful colour combinations అండి. That price కూడా మీకు చాలా చాలా హోల్సేల్ ప్రైస్ అనమాట. మనకు 2 బెడ్షీట్లు 4 పిల్లో కవర్స్ కలిపితే 700 రూపాయలు మాత్రమే. పాలీ కాటన్ కాదు, ప్యూర్ కాటన్. ఓకే,
కలర్స్ అనేవి కూడా డిఫరెంట్గా ఉంటాయి. ప్లస్ డిజైన్స్ కూడా చాలా డిజైన్ లుక్ వస్తుంది అన్నమాట. డిజైన్స్ కూడా డిఫరెంట్ అనమాట. డిజైన్స్ మీకు జనరల్ ఫ్లవర్ టేస్ట్ కాకుండా జామెట్రిక్ స్టైల్ కాకుండా దీనిలో వైట్ కూడా చూపిస్తున్నాం మనం.
ఓకే. ఓకే.
వైట్ కూడా వస్తాయి. కలర్స్ ఫుల్ ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి.
Nice nice.
యాక్చువల్గా ఇవి షర్ట్స్ కుట్టించచ్చు, అంత క్లాస్ ఉంటాయి.
ఆహా!
కలర్స్ ప్రింట్స్ ఆ విధంగా ఉంటాయి.
ఇవన్నీ కూడా మీకు ఏంటంటే కాటన్, ప్యూర్ కాటన్ వస్తుంది, లైట్ వెయిట్ కాటన్ వస్తుందండి. చాలా బాగుంటాయి కలర్ కాంబినేషన్స్. అండ్ మరొక super colour. And next beautiful colour pink. And next super classic colour.
దీంట్లో వైట్ స్పెషల్ వస్తుంది అనమాట.
ఓకే.
ఈ వైట్లో స్పెషల్ డిజైన్స్ ఇవన్నీ కూడా వైట్ వస్తుంది అన్నమాట. ఇది pure white
Okay, pure white పైన print.
design, small flower taste కానీ లీఫ్ ప్యాటర్న్ కానీ ఉంటాయి.
ఓకే. వీటికి కూడా 2 పిల్లోస్ వస్తుందండి.
2 పిల్లోస్ కంపల్సరీ వస్తుంది.
సార్ ఇది కూడా మనకు కాస్ట్ ఎట్లా?
సేమ్ ప్రైస్ వస్తుంది. 4 6 సైజ్, సైజు మారితే రేటు మారుతుంది.
సేమ్ వస్తుంది. ఆహాహా!
ఇవన్నీ వైట్లో స్పెషల్ డిజైన్స్.
ఓకే.
వైట్ అసలు ఎవరైనా లైక్ చేసేవాళ్ళు అయితే మాత్రం
మంచి ఆఫర్ అండి.
ఆఫర్ అనమాట. 700 అంటే 350 పడ్డట్టు.
అవును. అసలు
350 ఎప్పుడు రాదు ఈ క్వాలిటీ.
నైస్. వావ్! చాలా బాగున్నాయి డిజైన్స్. మరొక సూపర్ కలర్. ఓకే.
వైట్లోనే డిఫరెంట్ టెస్ట్ అన్నమాట ఇవన్నీ కూడా.
ఓకే. ఎక్సలెంట్ అండి. ప్రతి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కంప్లీట్ వైట్లో కావాలి అనుకున్న వారికి కూడా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. Next beautiful pattern
పిల్లలకి మిక్కీ మౌస్ కానీ టెడ్డీ బేర్స్ కానీ మోడల్స్ అనమాట ఇవి.
టెడీ బేర్స్తో వచ్చిందండి.
ఇప్పుడు చూపించే మొత్తం టెడ్డీ బేర్స్ కాన్సెప్ట్ చూపిస్తున్నాను.
సరే, ఇది సైజ్ మనకు అది 4 6.
4 6 Same size, Size మారలేదు.
okay.
ఈ టెడ్డీ బేర్స్లో డిఫరెంట్ టెస్ట్ అనమాట ఇవన్నీ కూడా.
ఓకే.
ఈ డిజైన్ డిజైన్ మారిపోతూ ఉంటుంది.
సో ఇదంతా కిడ్స్ వేర్ కలెక్షన్ అన్నమాట.
కిడ్స్ వేర్ అనమాట.
ఓకే.
దీనిలోనే జామెట్రిక్ స్టైల్ వస్తుంది, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఓకే.
అంటే ఫ్లవర్ కాకుండా న్యూగా కనబడాలి.
ఇన్ని డిజైన్స్ చూపిస్తే ఎన్ని రెండ్లు సెలెక్ట్ చేసుకోవాలి సార్? నిజంగా అంత కన్ఫ్యూజ్ అన్నమాట. ఇది బాగుంది, ఇది తీసుకోవచ్చు అనుకునే లోపల మరొక డిజైన్ చాలా డిఫరెంట్గా వచ్చిందండి. చూడండి ఎంత క్లాస్గా ఉందో కదా ఈ డిజైన్ అయితే మాత్రం. అండ్ ఇవన్నీ కూడా ప్యూర్ కాటనే.
టోటల్ ప్యూర్ కాటన్ వస్తుంది.
ఓకే.
4x6.
ఇంకోటి ఏంటంటే యాక్చువల్గా ఎక్కువ తీసుకున్నట్టయితే కనుక ఆర్టీసీ బుక్ చేసుకోండి. ఆర్టీసీకి అయితే ఏంటంటే
వెయిట్ మనకు షిప్పింగ్ ఛార్జ్ comfort ఉంటుంది.
25 kg వరకు మినిమం ఛార్జ్ ఉంటుంది.
ఓకే ఓకే
అదే కొరియర్ అనుకోండి, నీళ్ళు per KG 60 rupees compulsory charge చేస్తారు.
ఓకే.
ఎనీ అదర్ స్టేట్ అయితే మాత్రం కంపల్సరీ 100 రూపీస్ మినిమం ఛార్జ్ చేస్తారు అనమాట.
సీజన్ వింటర్ సీజన్ వచ్చేసింది కాబట్టి ఇప్పుడు చాలా నీడ్ బెడ్షీట్లు మనకు. అండ్ ఫెస్టివల్స్ కూడా వస్తున్నాయి కాబట్టి రీప్లేస్ చేసుకుంటూ ఉంటాం మనము. జనరల్గా ఇంట్లో వాడుకునే వాటికి రీప్లేస్ చేస్తాము. ఇలాంటి ఆఫర్ వచ్చినప్పుడు ఏంటంటే ఒకటికి రెండు తీసుకోవాలనిపిస్తుంది. కలర్స్ కూడా అంత బాగున్నాయి, మంచి కలర్ కాంబినేషన్స్ అండి. పాలీ కాటన్ కాదు, ప్యూర్ కాటన్. స్టార్టింగ్లో మనం చూపించాం కదా పాలీ కాటన్ ఉలేను, అవి అయితే మాత్రం మీకు ఎనీ 4 సెలెక్ట్ చేసుకోవాలి, 5 వస్తుంది. సో ఇవి వచ్చేసరికి ప్యూర్ కాటన్ బెడ్షీట్లు ఎనీ 2 సెలెక్ట్ చేసుకోండి, జస్ట్ ఓన్లీ 700 రూపీస్ మాత్రమే ఉంటుంది. Next super colour. Okay, మరొక beautiful colour combination. Okay okay,
ఇవన్నీ కూడా 4-6 టోటల్.
నైస్. ఇవన్నీ కూడా 4 by 6 వస్తుంది. అండ్ నెక్స్ట్ సైజ్ ఉంది, అది కూడా చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకు 6 by 6 అండి.
Pure cotton 6x6 madam prints అనమాట.
ఓకే ఓకే,
ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ వచ్చేస్తాయి.
ప్యూర్ కాటన్లో 6 by 6.
రెండు పిల్లో కవర్స్ కంపల్సరీ వస్తాయి.
ఆహాహా,
2 పిల్లో కవర్స్ కంపల్సరీ వస్తాయి. అయితే ఒక డిజైన్కి 2-3 కలర్స్ వస్తూ ఉంటాయి.
2-3 కలర్స్.
2-3 కలర్స్ వస్తూ ఉంటాయి. ఈ ప్రైస్ వచ్చేసరికి 1200 రెండు వస్తాయి.
ఓకే, ఈచ్ వన్ మనకు 600 రూపీస్ ఉంటుంది.
600 పడ్డట్టు.
Okay
1200 2 piece వచ్చేస్తుంది. 2 pieces 2 sheets plus 4 pillow covers.
okay okay.
Same అదే కాన్సెప్ట్ వస్తుంది.
So colour options ఏంటంటే మనకు ఒక్కొక్క సెట్లో కలర్ ఆప్షన్స్ 3 వరకు ఉన్నాయండి. ఇప్పుడు మనకి ఏదైతే ఓపెన్ చేసి చూపించారో వాటిలో కలర్ ఆప్షన్స్ అన్నమాట. సో ప్రతి ప్యాటర్న్ కూడా మీకు అలానే చూపిస్తాము.
ఇలా 4 కలర్స్ వస్తాయి. ఈ డిజైన్లో 4 కలర్స్ ఇట్లా వస్తాయి.
ఈ డిజైన్ ఉంది కదా, ఈ డిజైన్లో వచ్చేసరికి కంప్లీట్ మనకు 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
4 కలర్స్,
ఎనీ 2 సెలెక్ట్ చేసుకోవాలండి. మనకు 1200 రూపీస్ ఉంటుంది. అంటే ఈచ్ వన్ ఒక బెడ్షీట్ 2 పిల్లో కవర్స్ వచ్చేసరికి 600 రూపీస్.
2 పిల్లో కవర్స్ వస్తాయి.
ఓకే, మరొక డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా బాగుంది కదా, చాలా బాగుంది.
న్యూ డిజైన్.
ఓకే, న్యూ డిజైన్స్ ఇవన్నీ కూడా డిఫరెంట్గా వచ్చింది. కామీబాస్ టైప్లో ఉన్నాయండి డిజైన్ అంతా కూడా. ఓకే, సో వీటిలో కలర్ ఆప్షన్స్.
ఇందులో కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి ఇలా 4-3 కలర్స్ మ్యాచింగ్ వచ్చేస్తాయి.
ఓకే, మరొక సూపర్ కలర్. సో కంప్లీట్ మనకు 3 colours.
3 colour matching వచ్చేస్తుంది.
Okay, అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ అండి, మరొక పేస్టల్ షేడ్.
ఫ్యాబ్రిక్ కూడా థిక్ మందం ఉంటుంది క్లాత్. ఇది
ఆహాహా, పిల్లో కవర్స్ కూడా పెద్దవి వస్తాయి సార్, బిగ్ సైజ్ వస్తుంది, బాగుంది.
బిగ్ సైజ్ వస్తుంది. 1824 1827 అనమాట కలర్స్ ఇవి.
ఓకే,
ఇలానే టోటల్ లైట్ కలర్ మ్యాచింగ్.
ఆహాహా.
దీనిలో వచ్చేసరికి
సో వీటిలో colours pastel colour. Okay, complete 4 colours.
4 colour matching వస్తుంది.
Nice, 4 colours అయితే అవైలబుల్గా ఉన్నాయి. మరొక సూపర్ డిజైన్.
ఇలా డార్క్ డస్టింగ్ మ్యాచింగ్ వచ్చేస్తుంది.
ఓకే,
దీనిలో 4 to 3 colours matching వచ్చేస్తుంటే ఇవేసరికి డార్క్ స్నఫ్ కలర్ వస్తుంది ఇట్లా, denim blue and light wine colour,
Okay, nice. Complete అంతా కూడా 4 కలర్ చార్ట్ అయితే ఉంది.
4 colour matching వచ్చేస్తుంది.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ బెడ్ షీట్స్ అండి. ఇవన్నీ కూడా మీకు pure cotton, 6x6 size. Okay,
Colours చాలా క్లాసిక్ వచ్చేస్తుంది. దీనిలో కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి
okay,
compulsory 2 pillow covers compulsory వస్తాయి. ప్యూర్ కాటన్ వచ్చేస్తుంది.
నైస్. Okay,
3 colour matching వచ్చేస్తుంది.
మరొక కలర్.
చాలా బాగుంది, ప్లెజెంట్ లుక్ వస్తుంది అన్నమాట, షేడింగ్ డిజైన్ కానీ. దీనిలో కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి పీచ్ కలర్ వస్తుంది. ఇది పింక్ షేడ్ అనమాట యాక్చువల్గా.
Okay, so complete 4 colours.
light 4 colour matching వచ్చేస్తుంది.
మరొక సూపర్ కలర్, బాగుంది కలర్ కాంబినేషన్, ఎక్సలెంట్. వీటిలో మనకు colour options.
దీనిలో వచ్చేసరికి brown colour and olive green, 2 colours వచ్చేస్తాయి.
Nice, 2 colour options. And మరొక డిఫరెంట్ ప్యాటర్న్ ఫ్లవర్ టేస్ట్తో. ఓకే,
దీనిలో కూడా 2 కలర్ మ్యాచింగ్ వచ్చేస్తాయి. ఎక్స్ట్రా బెడ్షీట్స్లో ఇలా 2 కలర్స్ చాలా, 3 కలర్స్ చాలా రేర్ అనమాట. మన శారీస్లో వచ్చినట్టుగా కలర్ మ్యాచింగ్ వచ్చేస్తున్నాయి. ఈ డిజైన్
మరొక సూపర్ కలర్. ఓకే,
దీనిలో కూడా 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
4 colour matching. Nice. Okay, మరొక డిజైన్. ఓకే,
దీనిలో కూడా సేమ్ 3 కలర్ మ్యాచింగ్, కలర్స్ కూడా బాగుంటాయి. ఫాస్ట్ ఫ్లేమ్ ఉంటుంది అన్నమాట పట్లు.
ఓకే, ట్రీ టైప్లో వచ్చిందండి, బాగుంది.
దీనిలో వచ్చి 4 కలర్ మ్యాచింగ్ వచ్చేస్తాయి.
4.
ఫుల్ ఫాస్ట్ మూమెంట్ ఇప్పట్లో. ఇది కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. న్యూ డిజైన్స్ అన్నమాట, టోటల్ న్యూ టేస్ట్ అన్నమాట ఇది.
ఓకే, నెక్స్ట్ సూపర్ డిజైన్ అండి. Nice.
Blue colour, tomato colour.
Okay, nice.
మంచి కలర్ కాంబినేషన్స్తో కిడ్స్కి స్పెషల్గా చాలా బాగుంది.
దీనిలో వచ్చేసరికి
కలర్ ఆప్షన్స్ కూడా డార్క్సే వచ్చాయండి ఎక్కువ.
ఫ్లవర్ రెడ్ వస్తుంది,
Magenta pink, blue, nice.
pink,
And next super design అండి. Okay, lollipop pattern.
4 colours match,
Okay, మరొక super colour combination with super design. Okay, బాగుంది. ఇది ప్యూర్ కాటన్లో.
మొత్తం ప్యూర్ కాటన్, మొత్తం
Okay, colour options.
3 colours.
Okay,
దీనిలో వచ్చి కలర్స్ చాలా నైస్ లుక్ వస్తాయి. Grey colour and brown colour.
nice అండి. ఇవన్నీ కూడా 6x6లో ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసరికి ఎనీ 2 సెలెక్ట్ చేసుకుని ఓన్లీ 1200 రూపీస్ మాత్రమే. 2 అంటే 2 బెడ్షీట్లు, 4 పిల్లో కవర్స్ వస్తాయి.
4 pillow covers, 9x9 వస్తుంది.
and next size వచ్చేసరికి 9x9. అండ్ సైజ్ వచ్చేసరికి 9x9 అండి.
9x9 వస్తుంది. జింబో సైజ్ అంటారు, ప్యూర్ కాటన్ వస్తుంది.
సార్ కాటనేనా? Pure cotton.
ఇప్పుడు లాస్ట్ టైం మీకు 1100 దాకా పడింది మీకు. ఇప్పుడు మనం స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నాం, 1600కి 2 పీసులు ఇస్తున్నాం.
Sir, okay okay, 800 rupees.
అంటే 800 పడ్డది. Single piece అని ఇస్తాం, ఇబ్బంది లేదు దీంట్లో.
Okay,
ఎందుకంటే వెయిట్ ఉంటుంది ఇది, అందువల్ల మీకు ట్రాన్స్పోర్టేషన్ కూడా కొరియర్కి చాలా ఇది పడుతుంది అనమాట.
అవునవును.
అయితే నెక్స్ట్ టైం ఈ రేట్ వస్తుంది నమ్మకం లేవు.
ఓకే, so
ప్రస్తుతం మనం ఇస్తున్నారు 800 rupees pure cotton 9x9 king size.
okay, super.
దీనిలో కలర్ matching వచ్చేసరికి
Colour options complete 4 colours అయితే అవైలబుల్గా ఉన్నాయి.
4 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే,
ఎందుకంటే 800 రూపీస్ ఇప్పుడు ఫస్ట్ టైం రావడం మనకి. మామూలుగా అయితే నీళ్ళు ఎంత లేదన్నా 1100 రూపీస్ ఛార్జ్ చేసాం మనం. ఇది ఆఫర్, స్పెషల్ ఆఫర్లో వచ్చిన ఐటమ్ ఇది.
ఓకే
కలర్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. దీనిలో కలర్స్ వచ్చేసరికి 2 కలర్స్ ఉంటాయి, లీఫీ ప్యాటర్న్ వస్తుంది అనమాట.
ఓకే
కంపల్సరీ అన్నిటికీ పిల్లో కవర్స్ వస్తాయి. పిల్లో కవర్స్ మనం చూపించలేదు, పిల్లో కవర్స్ దీని లోపల ఉంటాయి అనమాట, కంపల్సరీ ఉంటాయి.
ఓకే.
దీనిలో ఇప్పుడు ఓపెన్ చేసినప్పుడు మనకి పిల్లో కవర్స్ పైన ఉంటాయి.
మరొక డిజైన్ అండి. ఓకే, 9x9 వస్తుంది. 2 బెడ్షీట్లు, 4 pillow covers.
4 pillow Covers 1600కి ఇస్తాం.
ఓకే,
అంటే విడిగా ఒక 1600 ఒక పీస్ వచ్చి 1600 ఛార్జ్ చేస్తారు, ఒక పీస్ 1600 ఛార్జ్ చేస్తారు.
బట్ మీకు ఇప్పుడు 1+1 ఆఫర్తో. And next super colour combination అండి.
మరొక dark pattern. Okay, colour options వచ్చేసరికి ఇవి కలర్ ఆప్షన్స్ అండి. Okay, nice.
4 colour matching వస్తుంది.
అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ బాగుంది ఈ ప్యాటర్న్ కూడా. ఓకే
ఇవి ఇచ్చే గిఫ్ట్లు కూడా స్పెషల్గా ఉంటాయండి, చాలా స్పెషల్గా ఉంటాయి.
ఓకే, సో ఆహా, ఓకే.
అలానే ప్లాన్ చేస్తున్నాము. మ్యాక్సిమం ఫాస్ట్గా ఎలా ఉంటుందంటే ఇలాంటివన్నీ ఇప్పుడు మీకు ఒక ఛాన్స్ ఎలా ఉంటుందంటే ఎవ్రీ వీడియో అంటే ఒక్క వీడియోలో మనం కొనాలి ఇంతే కొనాలి అనే ఆలోచన మనం ఇవ్వట్లా. లాస్ట్ 2 years back అయితే మనం ఎలా ఇచ్చామో, సపోజ్ ఒక 10 వీడియోస్ లేదా 20 వీడియోస్ వస్తూ ఉంటాయి మనకి. సపోజ్ రోజు మధ్య రోజు వచ్చినా సరే ఎంత లేదన్నా 2 monthsలో 20, 25 వీడియోస్ 30 వీడియోస్ వస్తాయి.
అవును, డెఫినెట్గా మీ టార్గెట్ కూడా మీరు.
ఆ వీడియోస్లో ఏదైనా తీసుకోవచ్చు, ఆటోమేటిక్ టార్గెట్కి రీచ్ అవుతారు.
అవును అవును, బోనస్గా గిఫ్ట్ కూడా ఉంటుంది.
ఆ గిఫ్ట్ కంపల్సరీ వస్తుంది. అది
అండ్ అలాగే మీకు ప్రైజెస్ కూడా ఏంటంటే హోల్సేల్ ప్రైజెస్ ఉన్నాయండి.
హోల్సేల్ ప్రైస్ వచ్చేస్తుంది.
సో డబల్ ఆఫర్లు అనమాట మీకు. కలర్ ఆప్షన్స్ చూడొచ్చు. ఓకే, నెక్స్ట్ సూపర్ కలర్.
ఇప్పుడు స్పెషల్ ఏంటంటే యాక్చువల్గా ఆంధ్రాలో మనకి ఆర్టీసీ ఫ్రీ లేడీస్కి, అందువల్ల ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, ఇబ్బంది లేదు.
అవును, హ్యాపీగా రావచ్చు, విజిట్ చేయొచ్చు.
డైరెక్ట్గా విజిట్ చేస్తే బెటర్ అన్నమాట వాళ్ళకి. ఇప్పుడు రీసేల్ చేసే వాళ్ళు ఉంటారు, డిజైన్స్ ఏముంటుంది, ఫ్యాబ్రిక్ మారిపోతుంటుంది. అలా కంపల్సరీ ఒకసారి విజిట్ చేస్తే ఏంటంటే చూసుకోవడానికి ఫ్యాబ్రిక్ చూసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, కంపేర్ చేసుకోవడానికి రేట్స్ కంపేర్ చేసుకోవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది.
బాగుంటుంది
కలర్స్ వస్తాయి దీంట్లో 3 కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది.
సార్. ఓకే,
గ్రే కలర్ వస్తుంది, ఇది light colour, Double colour అన్నమాట ఇవన్నీ కూడా.
nice. ఓకే, అండ్ మరొక super colour combination, excellent colours అండి, నిజంగా చాలా బాగున్నాయి. 6x6లో వచ్చిన డిజైన్స్ 9లో లేవు అండ్ 4x6లో కూడా లేవు అనమాట. అలాంటి కొత్త కొత్త డిజైన్స్ అన్నీ కూడా వచ్చాయండి. That price కూడా మీకు హోల్సేల్ ప్రైస్ ఉంటుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో చూసారు కదా ఈ రోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.